హాయ్ అండి. మార్నింగ్ లేవగానే చందు గారి క్యారేజ్ ఎట్టేసి పంపించేసానండి. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి దేవుడికి దండం పెట్టుకొని ఈరోజు ప్రసాదం కూడా పెట్టాను. పెట్టేసిన తర్వాత రైస్ వచ్చి కొంచెం చాలదు, అందుకనేసి మళ్ళీ రైస్ అయితే ఇప్పుడు కుక్కర్లో అయితే పెడుతున్నాను. వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. మన వీడియోస్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా బాగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే వీడియో ఫాస్ట్గా రన్ అవుతుంది. ఇంకా ఎర్లీ మార్నింగే నేను గార్డెన్లోకి వచ్చి వాటరింగ్ అయితే చేస్తున్నాను. చాలా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా అనిపించిందండి. garden ఎప్పుడు కూడా ఇలా ఉండాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇలా ఉన్నదనుకోండి, మనం ఏమైనా మొక్కలు వేసుకోవడానికైనా సరే అంటే ఫ్రీగా ఉంటుంది వెళ్ళటానికి రావడానికి. ఎక్కువ తుప్పులు వచ్చేస్తే కొంచెం కష్టం కదా. ఫస్ట్ వచ్చేటప్పుడు చేసాం కానీ చాలా కష్టమైపోయింది. ఇప్పుడైతే మనుషులు అయితే పెట్టాము. ఇక్కడ కంచి కూడా మొత్తం చుట్టూ వేసేసారండి, ఇంకా పందులు రాకుండా. మల్లె పువ్వులు చూడండి. అబ్బాయి ఎర్లీ మార్నింగ్ ఇలాంటి గార్డెన్లో మనం ఏవైనా కూరగాయలైనా ఫ్రూట్స్ అయినా లేకపోతే ఫ్లవర్స్ అయినా కోస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ ఇలాంటి ప్రకృతి అయినా వాతావరణంలోకి వస్తే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టమండి. అమ్మకి మొక్కలు పిచ్చి బాగా ఎక్కువ. అమ్మ కూడా అలాగే పువ్వుల్ని ఇంకా కూరగాయల్ని బాగా పండిస్తారు. అమ్మ ఏదైనా చెట్టు వేసారంటే వెంటనే నాటేస్తుంది. ఇంకా మార్నింగ్ గార్డెన్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఫేస్ కోసం అయితే నేను ఒక ఫేస్ మాస్క్ అయితే వేసుకుంటున్నాను. ఇది ఇంత సింపుల్గా తీసి పడేయవద్దు, నేను షార్ట్ పెట్టాను దీని గురించి, ఒకసారి చెక్ చేయండి. చాలా బాగా యూజ్ అవుతుంది, రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఫేస్ని చాలా నీట్గా గ్లోగా తయారు చేసుకోవచ్చు.
విద్య ఏం చేస్తుంది
తెలుసా, కుక్కర్లో రైస్ అయితే పెట్టాను కదా, ఒక గ్లాసున్నర అయితే పెట్టాను. ఒక 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత డైనింగ్ టేబుల్ మీదకి అయితే తెచ్చేసాను. తెచ్చేసిన తర్వాత తను ఏం చేసిందంటే మూత ఏమి తీసేసింది. ఇంకా అప్పటికి లైట్ కుక్ అవ్వలేదు, వాటర్ కూడా శాతం కూడా ఉంది. గౌరీ వచ్చి అంట్లయితే కడిగేసింది. ఇప్పుడైతే ఇవి ఆరిపోయి నీట్గా సర్దుకోవాలి. మొత్తం స్టాండ్కి నిండిపోయి చూడండి. ఈ గరిటెలు అవన్నీ ఒకవైపు అయితే పెడతాను. ఇంకా గ్లాసులు అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకుంటే మనం ఈజీగా తీసుకోవడానికి అయితే బాగుంటుంది. నెక్స్ట్ మళ్ళీ పెట్టి ఒక 1 విజిల్ అలా ఉంచిన తర్వాత అప్పుడైతే రైస్ అయితే తిన్నాము. లేకపోతే వాటర్లా ఉంటుంది కదండి.
ఇదిగోండి ఇప్పుడైతే బాగుందండి. విద్య ఫాస్ట్ మమ్మీ ఆకలి మమ్మీ అనేసి అంటే ఇంకా తనే తీసేసింది. నేను వంటగదిలో ఉండేటప్పటికి పై విజిల్ ఉంటుంది కదా, అది తీసేసింది. తీసేయడం వల్ల ఇంకా వాటర్లో అన్నం అయితే అయిపోయింది. ఇగోండి ఇప్పుడైతే రైస్ సూపర్గా ఉందండి. హ్యాపీగా ఇప్పుడు తినటమే. ఈరోజు కర్రీ ఏంటంటే బెండకాయ. బెండకాయ తినడం వల్ల చాలా మంచిదండి. కొందరు ఇష్టపడరు కదా, ఇష్టపడలేని వాళ్ళు ఎలా చేస్తారంటే ఫస్ట్ బెండకాయలు నీట్గా తుడుచుకొని అప్పుడు కట్ చేసుకున్న తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ బెండకాయల్ని కొంచెం ఫ్రై చేయండి. జీడిలాగా మరి ఇంకా రాకుండా ఉంటుంది. ఫ్రై అంటే కొంచెం లైట్గా ఫ్రై చేయండి. పక్కకు తీసేసుకొని ఇంకా అందులోని ఆయిలు, వెల్లుల్లిపాయలు అండ్ చిన్నుల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కొంచెం వేగించుకున్న తర్వాత టమోటా
టమోటా మిక్సీ చేసేయండి. ఇంకా చిన్నులపాయ అవన్నీ వేగిన తర్వాత ఈ టమాటా కూడా వేసుకొని కొంచెం సాల్ట్, ఉప్పు వేసుకొని బాగా వేగిన తర్వాత అందులో కొంచెం పులుపు కానీ లేదా వాటర్ కానీ వేసేసుకొని కొంచెం కారం కూడా వేసుకోండి. మరిగిన తర్వాత ఇప్పుడు మనం బెండకాయలు ఫ్రై చేసాం కదా, ఆ బెండకాయలను అయితే అందులో వేసేసుకోండి. జిగుడు కానీ అటువంటిది ఏమీ ఉండదండి, చాలా బాగుంటుంది. తినలేని వాళ్ళు కూడా తినాలి అనిపించే విధంగా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి వండిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చిందంటే కామెంట్ చేయండి. బెండకాయ కూర అంటే ఇంట్లో అందరికీ కూడా చాలా చాలా ఇష్టం. నేను ఇలా వండుతాను కాబట్టి కొంచెం హ్యాపీగా తింటారు. జిగిడి జిగిడిగా ఉంటే అస్సలు ఇష్టం ఉండదండి.
లంచ్ అయిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ ఏం చేశానంటే అటుకులు మిక్చర్ చేశానండి. అటుకులు మిక్చర్ చాలా బాగుంటుంది. అటుకులతో ఏం చేయాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి చిట్కా అనుకోవచ్చు. నాకు కూడా ఫస్ట్ అయితే తెలియదండి, ఇంకా అమ్మ అయితే చెప్తుంది ఇలా మిక్చర్ చేసి పెట్టాము పిల్లలు హ్యాపీగా తింటారు అనేసి. ఇంకోటంటే చాలా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా సూపర్గా అనిపిస్తుంది. ఒకసారి నేను ఎలా చేసానో చూడండి. అటుకుల్ని ఫ్రై చేసేయాలి, అంటే ఆయిల్లోని డీప్ ఫ్రై చేసేసేయాలి. చేసేసిన తర్వాత పక్కకు తీసుకొని కారం, ఉప్పు అండ్ కరివేపాకు ఉంటే మీ దగ్గర పలుకులు, వేరుశనగగుళ్ళు వేసుకొని బాగా కలుపుకొని తింటే సూపర్ అండి. చెప్పాను కదా దీపం పెట్టుకున్నానని, ఇంకా లడ్డు ప్రసాదం కూడా పెట్టేశాను బాగా.
చెప్పాను కదా ఫ్రెండ్స్ ఈరోజు ప్రసాదం పెట్టానని, ఇంకా దీపం కూడా పెట్టేసుకున్నాం. ఇంకా విద్యమ్మ చూడండి, అక్షింతాలు పాదాల దగ్గర వేయంటే ఇంకా మొత్తం వేస్తుంది అల్లరి పిల్ల. దీపం పెట్టుకొని ఇంకా బయటకైతే వచ్చాను చూడండి.
ఇంకా పిల్లలకి స్కూల్ కూడా రెడీ అయిపోతున్నాయి. అండ్ బుక్స్, బట్టలు అన్నీ కూడా తీసుకోవాలి, ఫీజు కూడా కట్టాలి. బుక్స్కి అంట 14,000 అంట, అంటే 7,000 7,000.
చదివిద్దామని బయటకు వచ్చింది దోమలు ఒకటి తినేస్తాయి.
అమ్మో.
ఇంకా
ఇవ్వండి పిల్లలకైతే ఇప్పుడైతే చదివిస్తున్నాను, అప్పచెప్పుకుంటున్నాను.
నెక్స్ట్ విద్యకు
అప్పుడు ఇటు అటు తిరగకుండా ఉంటుంది. అవంటి డోర్స్ వేయమంటున్నాను, ఎందుకంటే దోమలు ఒకటి వచ్చేస్తున్నాయి. విపరీతమైన దోమలు ఉంటాయండి. ఇప్పుడు కొంచెం తగ్గాయి, ఎందుకంటే ఈ ఎండ వల్ల, లేకపోతే చాలా ఎక్కువ దోమలు ఉంటాయి. చూడండి ఎలా నటిస్తుందో.
89 జా చదవలేదా? ఎందుకు కావర పడిపోతుంది? 99 జా చెప్పు.
99.
చదువు మొత్తం ఫాస్ట్గా నాకు అప్పు చెప్పాలి.
178, 99 178.
నువ్వు చెప్పు. 13 12 టేబుల్ వచ్చా? ఇక్కడ ఇక్కడికి చెప్పు. 12 3 జా. ఫోన్ చేయాలైతే
చెయ్యి, వస్తాను, ఇల్లు వచ్చేస్తాను. ఎందుకంటే మళ్ళీ రేపు చెప్పలేదు కదా.
మరి ముందు
పద్మ బాగుందమ్మా.
అది కూడా చేసిన కొత్తగా మీరు చేశాడు చూడండి.
పెట్టారా రేపు? అయితే ఇదేంటి మంట పెట్టిమంటరా
మంట పెట్టి మండ్రు.
అయిపోద్దంట. డాడీ, నేను కొత్తగా ఏం చేశాడు చూడు.
పద్మ? ఆ మొక్క కూడా వేసి మనాల్సింది కదా.
ఆ మొక్క
అచ్చా, ఆ మొక్క కూడా వేసి మనాల్సింది. పందులు వచ్చేస్తే రావులే కానీ
రావేట అయినా సరే మొక్క పెద్ద వీళ్ళే వద్దనేసి, లేకపోతే అతను ఎంత కావాలంటే అంత ఇస్తాను అన్నారు.
అసలు మొత్తం వేసి మనాల్సిందే. ఆ మొక్క మళ్ళీ ఎందుకు ఉంచారు? ఇటు పక్క అయితే పర్లేదు రావు కానీ ఆ మొక్క వేసి మనాల్సింది.
పందులు తాళ్ళు చూసుకుంటారు.
ఆడ మంట పెట్టడానికి వాళ్ళే వస్తారు.
ఏంటి?
అది ఎవరు తెచ్చారు?
ఆధార్ కార్డు తాడేది ఉంది కదా, ఇక్కడే పంపిస్తా.
డాడీ, ఇటువైపు కూడా కొట్టేస్తుంది డాడీ, ఇటువైపు పందులు వచ్చేస్తున్నాయి కదా.
ఇంకేంటన్నా? ఇంకా ఆవులు కట్టలేదా? మేపుతున్నారా?
అమ్మ ఇంటి దగ్గర ఉందా?
ఇంకో చెప్పనా, చూసారు కదా,
అవునులే.
వచ్చేటప్పుడు ఎలాగుందో చూసా.
లేట్ అయిపోద్దేమో అనుకున్నారు, కొద్ది వేగంగా వచ్చారు. చందు గారు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. రైస్ ప్యాకెట్ ఇంకా అమ్మ మన కోసం ప్రేమతో పెట్టిన ఐటమ్స్ అయితే తెచ్చారు. మిర్చిరి, పాలు ఇదిగోంటండి. పాలు అయితే మరబెడుతున్నాను. ఒక 2 లీటర్లు అయితే తెచ్చారు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చినప్పుడు కన్ఫామ్గా పాలు అయితే తీసుకొస్తాము, ఎందుకంటే ఆవులు గేదెలు ఉన్నాయి కాబట్టి. రోజుకి అంటే ఒక్క పూటకి 6 లీటర్లు ఎన్ని ఇస్తాయి. ఇంకా అందుకే పాలకి అస్సలు ఇది ఉండదండి. ఇంకా అమ్మ తెచ్చినవి ఏంటంటే, అంటే అమ్మ పంపించినవి ఏంటంటే పాలు, చింతపండు, కారం, స్వీట్స్, మిర్చిరి అన్నీ ఇంకా పంపించింది. పిల్లల కోసం అనేసి స్వీట్స్, మిర్చిరి అయితే పంపించింది. వెళ్ళామంటే ఏ ఒక్కటి కన్ఫామ్గా పంపిస్తుంది. మిర్చిరి అయితే సూపర్గా ఉంది అండి. స్వీట్ అయితే ఇంకా అదర్స్.